హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన అన్నవరంలో సెంటు స్థలంలో బిల్డింగ్ అయితే కట్టారండి. ఆ బిల్డింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కింద bedroom, kitchen, east facing building చూసారా? లో బడ్జెట్లో ఉందండి ఇది. మన దేవస్థానానికి దగ్గరలో ఉంది. ఇది కిచెన్ అన్నమాట. ఇది చూసారు కదా, ఇది బెడ్రూము. సీలింగ్ కూడా సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా ఒక బీరువా మాదిరిగా మనకైతే ప్రొవైడ్ చేసేస్తారు వీళ్ళు కబోర్డ్ వర్క్తోని. కబోర్డ్ వర్క్ కాదు, ఇది బీరువాలాగే ఉంది సేమ్. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. సెంటు 48 గజాల్లో కట్టారు. స్పేస్ అయితే బాగుంది. ఇది కిచెన్, బాగుంది కదా బిల్డింగు. చూడండి ఒకసారి మొత్తం సామాన్లన్నీ కూడా మనకు స్టోర్ అయిపోతాయి. ఈస్ట్ ఫేసింగ్ 48 గజాలు అన్నవరంలో కట్టారండి. లో బడ్జెట్లో ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేయండి. ఇటువైపు నుంచి మనం వెళ్తే ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్ అయితే బయట ప్రొవైడ్ చేశారు ఇక్కడ. చూస్తారు కదా, బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఇది కట్టి ఇంచుమించు ఒక 3 years or 4 years అవుతుంది. ఇంత తక్కువ ప్లేస్లో కూడా వాళ్ళు బాగా కట్టారండి బిల్డింగ్ అయితేనే చాలా బాగుందన్నమాట. G+1 building అండి ఇది. చూసారు కదా, G+1 building పైన కూడా ఉందన్నమాట. ఆ పైన వేసుకోవడం కూడా ప్లాన్ అప్రూవల్ అయితే వచ్చి రెడీగా ఉంది. మనం వేసుకోవాలంటే కనుక వేసుకోవచ్చు. ఇది పైన ఇక్కడ చూసారు, సేమ్ ఇంకా బీరువాకి మనం సీక్రెట్ లాకర్ ఎలా ప్రొవైడ్ చేస్తారో అలా ప్రొవైడ్ చేసేసారు వీళ్ళు. ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ఇది ఒక కిచెన్. ఒక పైన కూడా ఒక బెడ్రూము, ఒక కిచెను, అటాచ్డ్ టాయిలెట్ ఇచ్చారు. కింద అయితే ఒక బెడ్రూము, ఒక కిచెను, బయట అయితే వాష్ ఏరియా. బిల్డింగ్ అయితే అద్భుతంగా ఉంది. 100% వాస్తు, చాలా బాగుంది. ఫ్లోరింగ్ అది కూడా చూస్తారు కదా, చాలా బాగుంది కదా, నీట్గా ఉంది కదా. అసలు కొత్త ఇల్లు లాగే ఉంది. ఓల్డ్ బిల్డింగ్లో అయితే నాకు అనిపించలేదు. లో బడ్జెట్లో ఉంది.
48 గజాలు కాకుండా కొంచెం ఇంకా చుట్టూ ఖాళీ కూడా ఉంది. దీనికి ఇటువైపు ఈశాన్యంలో ఒక ప్లేస్ అయితే వీళ్ళకి కలిసి వచ్చిందంట. ఆ ప్లేసు వీళ్ళు విడిగా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సెంటున్నరకి కొంచెం తక్కువ ఉండొచ్చు, అంటే 60 గజాలు అలా ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. అంతే 60 గజాలు ఉంటుందండి. వ్యూ అయితే చూసారు ఎంత బాగుందని, ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. పైగా అన్నవరం దేవస్థానం అంటే ఫేమస్ ఏరియా కదా. ఈ మెట్లు అయితే నాకు ఎక్కడం భయం వేసింది అనమాట. బాగున్నాయి స్టెప్స్ కూడా ఈజీగానే ఉంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. రౌండ్ స్టెప్స్ అనమాట ఇవి, ఐరన్తో ఉంటాయి కదా అవి. కబోర్డ్ వర్క్ అయితే కంప్లీట్ అండి. అసలు ఈ బడ్జెట్లో ఈ ఇన్ని గజాల్లో ఇంత పవిత్రమైన స్థలంలో ఈ గజాల్లో ఈ బిల్డింగ్ వస్తుందా అని నేనే అనుకున్నాను అనమాట. అంత బాగుంది బిల్డింగ్. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్. అలాగే సైట్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఆల్ ఏరియాస్లో sites and buildings, apartments, agriculture lands కూడా అవైలబుల్. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, స్క్రోల్ అవుతుంది కదా, కాల్ చేయండి. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఈస్ట్ ఫేసింగు 48 గజాలు, అన్నవరం. చూసారా బిల్డింగ్ అయితే చాలా బాగుంది కదా. ఈ కబోర్డ్ వర్క్లోనే అటాచ్డ్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితేనే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thanks for the watching. Bye bye. ఒకసారి మొత్తం మళ్ళీ మీకు బిల్డింగ్ అంతా చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. Kitchen area,